ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు చాలా మంది నటులు పరిచయం అయ్యారు. అందులో ఒకడు నటుడు vj కరమ్. నటుడు vj కరమ్ అజయ్ క్యారెక్టర్లో ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు నటుడుగా పరిచయం అయ్యారు. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ఉమ్మడి కుటుంబం అనే సీరియల్లో పెద్ద కొడుకు క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న vj కరమ్ యాంకర్ డాలీతో గత కొన్ని సంవత్సరాలుగా రిలేషన్లో ఉన్నారు. ప్రస్తుతం ఈ జంట పెళ్లి పీటలెక్కేసింది. యాంకర్ డాలీ జెమినీలో కొన్ని షోస్కి ఆమె యాంకర్గా చేశారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్తో ప్రమోషన్స్తో మనల్ని అలరిస్తూ ఉంటారు డాలీ. అయితే యాంకర్ డాలీ మరియు vj కరమ్ల పెళ్లి సందడి మొదలైపోయింది. గత నాలుగు రోజుల నుంచి హల్దీ, మెహందీ, అలా సంగీత్ వంటి ఈవెంట్స్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. పెళ్లి కూతురుని చేసిన ప్రతి మూమెంట్ని డాలీ తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది. అయితే యాంకర్ డాలీ మరియు vj కరమ్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బయటికి వచ్చాయి. ఫైనల్గా మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన vj కరమ్ల యాంకర్ డాలీకి సోషల్ మీడియా వేదికగా అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విశేషాన్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. vj కరమ్కి మరియు యాంకర్ డాలీకి విశేషాన్ని తెలియజేయాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.